నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈ వీడియోలో నేను మెంతి కూర వచ్చింది తీసుకుంటా చూడండి. చూడండి, ఆరు రోజులు మెంతి కూర పోసుకొని ఆరు రోజులకే మనకు తీసుకుని వచ్చింది చూడండి. ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంత ఎండాకాలంలో ఇంత మంచిగా మెంతి కూర వచ్చింది చూడండి. మనం ఇంతకన్నా ఇంకా పెద్దగా పెట్టినామంటే పడిపోతుంది. ఇప్పుడు ఎండలు ఉన్నందుకు పడిపోతుంది. మనం ఇప్పుడే తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చింది. చిన్న చిన్న డబ్బాలల్లా, పెద్ద దాంట్లో పోస్తే పడిపోతుందని నేను చిన్న దాంట్లో పోస్తున్నా. అందులో పోస్తలే, పడిపోతుంది. పెద్ద దాంట్లో పోస్తాను, చిన్న దాంట్లో పోస్తుంటే ఎంత బాగా వచ్చింది చూడండి. మైక్రో గ్రీన్స్ అంటారు కదా, అట్లా వాడుకోవచ్చు మనము. ఎంత బాగుంది చూడండి మెంతి కూర అయితే నేను తీసుకుంటున్నా. చూడండి, చిన్న చిన్న కట్టెలు అమ్ముతారు కదా మనకు మార్కెట్లో కూడా. అదేమో హైబ్రిడ్ మెంతి కూర, ఇదేమో నాటుది. ఇది మనం వాడుకునే మెంతులే పోస్తా కదా నేను, వేయాలన్నా అందులో. చూడండి ఎంత బాగా వస్తుంది చూడండి. ఈసారి నేను ఇసుకలో పోస్తాండి ఇప్పుడు, ఎందుకంటే ఇసుకలు ఇంకా మంచిగా వస్తుంది. ఇంకా అనుకోకుండా ఆ రోజు పోసేసిన నేను మొత్తం ఇసుకనే సన్నగా జల్లెడ పట్టుకొని ఇసుకలో పోసినామంటే మంచిగా వస్తుంది, పడిపోను కూడా పడిపోదు. చూడండి సంతోష్ చూడండి పెట్టమంటున్నాడు. చూడండి ఎంత బాగుంది చూడండి. ఇవి మనము ఈ మెంతులు ఉంటుంది కదా పైన పొట్టు, ఇది ఇట్లా ఇట్లా అనేస్తే పోతుంది. ఇదేం కాదు, నీళ్ళలో వేసి కడిగినా కూడా పోతుంది. కాకపోతే ఎప్పుడు అయితే మనం వండుకుంటున్నామో అప్పుడే తీసుకోవాలి. ఇది ఇట్లా పెట్టినామంటే మురిగిపోతుంది. ఏం కాదులే నాన్న, పడనులే, మట్టి పడుతుంది మళ్ళీ, మట్టి పడదా నాన్న మళ్ళా, అట్లే పట్టుకో నువ్వు. చూడండి మెంతి కూర అయితే మంచిగా వచ్చింది. చిన్న చిన్న డబ్బాలే చూడండి, పెద్దగా కూడా కాదు ఇది. ఇంకా రేపు ఎల్లుండి ఒక వారం రోజులకు తీసుకున్నా కూడా పడిపోతుంది అన్నట్లు ఇది. ఇప్పుడు తీసుకుంటేనే ఇందులో కూడా చాలా పోషకాలు ఉంటాయి, చాలా మంచిది ఇట్లా తీసుకుంటే. చూడండి ఇక ఆడికి పడిపోతుంది చూడండి కొంచెం. ఇంకా ఇట్లా తొందరగా తీసుకోవాలి ఇప్పుడు మనము. ఇంకా వీడియోలు కూడా ఉన్నాయి చలికాలంలో పోసిన వీడియోలు కూడా. చాలా చాలా పెద్దగా అయింది అన్నట్లు అప్పుడు. అప్పుడైతే పెద్దగా అవుతుంది కానీ ఇప్పుడైతే కాదు, పడిపోతుంది. అందుకే మనం తొందరగా తీసుకోవాలి. ఎందుకంటే మెంతి కూర కదా ఇది, చాలా మెత్తగా ఉంటుంది అసలు, చాలా స్మూత్గా ఉంటుంది అన్నట్లు ఇది. కానీ చాలా మంచిది అసలు. ఏ నేను అట్లా అనద్దు, ఇది పెట్టు. బాలింతలకు కూడా చాలా మంచిదంట ఇది, పాలు బాగా వస్తాయంట. మా పాపకు పెట్టాలని పోస్తున్నా నేనైతే.
P P P
అందరికీ మంచిది. పోదాం కొంచెం సేపు ఆగిడ. నేను ఏం చేస్తున్నా, మీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, లైక్ చేయమని చెప్పు, చెప్పు లైక్ చేయమని చెప్పు. సంతోష్ మాత్రం ఒకటే చూడండి, ఎక్సర్సైజ్ చేయాలి కిందికి పోయి అయినా.
P P
పోదాం నాన్న, పోదాం పోదాం పోదాం. ఇవి ఇవి తీసుకొని మళ్ళీ వేరే పోసుకొని పోదాము.
Mm.
చూడండి మీరు కొత్తిమీర కూడా ఇట్లాంటి దాంట్లో పోసుకుంటే చాలా బాగా వస్తుంది. మనము కిందనే కిటికీలల్లో బాల్కనీలో ఏదన్నా పెట్టుకోవచ్చు. మనం పెద్ద పెద్దగా కుండీల్లో పోసుకొని మిద్దె పైనే పెట్టుకోవాలి అని ఏం లేదు.
Mm.
చిన్న చిన్న డబ్బాలల్లో ఏవైనా సరే, టిఫిన్ బాక్సులల్లో.
Ah, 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 ah.
లాల కావాలనా కొంచెం ఆగు, తెస్తాడు ఆగు.
అమ్మ.
పోతున్నాడు పోతున్నాడు.
Mm.
చూడండి మనకు దొరకదు, ఎండాకాలం కదా ఇప్పుడు, మెంతికూర అసలు దొరకనే దొరకదు. ఇక ఇది పొట్టు అనేది ఇట్లా అనేసేస్తే పోతుంది. పొట్టు అంటే మన మెంతులదే కదా, ఏం కాదు ఏడన ఒకటి ఉన్నా కూడా. కాకపోతే ఇట్లా మంచిగా తీసేసుకోవాలి. తీసేసుకుంటే నీట్గా అవుతుంది. నాకైతే తీ తీస్తుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది చూడండి, అసలు ఎంత బాగుంది.
Mm. Mm.
రేటు కూడా మస్తు ఉంటుంది మెంతి కూర.
Ah, ah, ah.
కొంచెం ఆగు, కొంచెం ఆగు. చూడండి మూడు డబ్బాలదే ఇంత వచ్చింది చూడండి. మనం తోటకూర కూడా పోసుకోవచ్చు, అసలు ఎంత బాగా వస్తుందో తోటకూర కూడా. నేను పోసినా కదా చూపిస్తా వచ్చినాక, అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో. మనం బోనాల పండుగ మొలకల తోటలు పోస్తాం కదా మొక్కుబడి ఉంటే, అట్లా అనిపిస్తుంది చూడండి నాకైతే. సేమ్ మొలకలతోటి ఇట్లే వస్తాయి, ఇంకా పెద్దగా వస్తాయి కానీ అట్లా అనిపిస్తుంది అన్నట్టు. చిన్న చిన్న దాంట్లో పోస్తాం కదా బోనాల పండుగకు, పోషమ్మకు ఎల్లమ్మకు మొలకతోటి పోస్తాం కదా,
Ma, ma, P.
నాకు అవి అట్లా గుర్తుకొస్తుంది అన్నట్లు ఇవి చూస్తుంటే. అసలు ఫుల్ మంచిగా అనిపిస్తుంది అసలు. ఇక చూడండి, మనము ఇది ఎక్కువ వెళ్ళింది అనుకో, ఎక్కువ వెళ్తే కూడా మంచిగా కడిగి నీడలు ఆరబెట్టుకొని డబ్బాలో నింపి పెట్టుకున్నామంటే
Mega. Mm. Mm.
మనకు ఎప్పుడు పని ఇస్తుంది అన్నట్లు మెంతి కూర.
Mm.
మెంతి కూర కానీ కొత్తిమీర కానీ. నువ్వు గమ్ము కూసో కూసో ఇట్లా కూసో.
Mm.
నేనైతే పెద్ద పెద్ద సీసాలకు నింపి పెట్టుకుంటా మెంతి కూర, కొత్తిమీర. కొత్తిమీర కూడా ఎండలకు కొంచెం రాదు కదా, అందుకోసము అట్లా పెట్టుకుంటా నేను. ఈ కస్తూరి మెంతి అంటారు కదా, నేనేం కొనను ప్యాకెట్లు, ఎప్పుడు నాదోను ఉంటుంది, సీసాలు నింపి పెట్టుకుంటా. చూడండి ఇంకా రెండు ఉన్నాయి, ఎంత బాగుంది చూడండి.
తీస్తున్నా నాన్న. కొంచెం నీడకు పెట్టుకుంటే మంచిగా వస్తుంది మనకు, ఎండకు పెట్టుకుంటే రాదన్నట్లు. ఎండాకాలం కదా ఇది. నేను చూపించిన కదా, ఇవి వీటి కింద పెట్టుకున్నా నేను, ఈ ట్రబ్బుల కింద పెట్టుకున్నా కాబట్టి ఇంత మంచిగా వచ్చినాయి. మళ్ళీ సాయంత్రం అయినాక మళ్ళీ నీళ్ళు పోసి బయట పెట్టుకోవాలి. మళ్ళీ పొద్దున వచ్చి మళ్ళీ నీళ్ళు పోసి మళ్ళీ కిందికి పెట్టేసేయాలి అన్నట్లు. మనకు ఒక ఐదు ఆరు రోజుల వరకే మనకు తీసుకునికి వస్తుంది మంచిగా. మనం మార్కెట్లో కొనుక్కొచ్చుకుంటే ఏమైందంటే రెండు ఆకులదే ఉంటుంది కానీ పెద్దగా ఉంటుంది ఆకు కొంచెము.
అమ్మ.
వాళ్ళు హైబ్రిడ్ ఇత్తులు కొనుక్కొచ్చి పోస్తారు కాబట్టి.
అమ్మ.
ఆ నాన్న ఏమైంది?
Jack.
అయిందా? సరే సరే. వాళ్ళు హైబ్రిడ్ ఇత్తులు కొనుక్కొచ్చి పోస్తారు కాబట్టి పెద్దగా వస్తుంది. మనమేమో వాడుకునే మెంతులే పోసుకోవచ్చు, అవి కూడా అవే పోస్తాయి. అయితే ఎప్పుడు ఏం కొనుక్కరాను. చూడండి చిన్నగా ఉంటుంది అన్నట్లు కొంచెం ఆకు. వాళ్ళు ఎట్లయినా అమ్మేటోళ్ళు కదా, కొంచెం వాళ్ళ కంటికి కూడా మంచిగా కనిపించాలి కాబట్టి వాళ్ళు అట్లా తెచ్చి పోస్తారు, ప్యాకెట్లు తెచ్చి పోస్తారు అన్నట్లు. నేను మెంతులైనా ధనియాలైనా ఇంట్లో ఏవైతే వాడుకుంటానో అవే పోస్తా. మనం వాడనివి మాత్రమే కొనుక్కొచ్చి పోస్తా. అయినా నాకు తోటకూర విత్తనాలు అన్నీ ప్రతి ఒక్కటి నేనే తయారు చేసుకుంటా విత్తనాలు అయితే. చూడండి ఎట్లా వస్తుంది చూడండి మంచిగా. ఇదిగా ఉంది కదా, ఇక్కడ ఉంది కదా, ఇది రాదండి, పడిపోతుంది. ఇప్పుడు తీసుకున్నాం కదా మనము, ఇది వస్తుందేమో అనుకుంటాం కానీ వచ్చినా కూడా పడిపోతుంది. అందుకే ఇంకా తీసేయాలి. ఇక కొంచెం చిన్నగా ఉన్నది కూడా ఉంచినామనుకో ఇది పడిపోతుంది, ఉండదు. కాకపోతే మనం ఒత్తుగా పోసుకుంటాం కదా, ఒకదానికి ఒకటి సపోర్ట్ నిలబడి ఉంటుంది అన్నట్లు. ఇంకా మనం కొంచెం తీసేసుకున్నామంటే మిగతాయి ఉండవు. ఇంకా చూడండి కొన్ని మొలవనివి కూడా ఉన్నాయి, ఎందుకంటే ఎండలకు కదా కొన్ని మొలుస్తాయి కొన్ని మొలవవు. ఇట్లా అనేస్తున్నా చూడండి. మళ్ళీ పోస్తా నేను. ఇప్పుడు ఏం పోస్తా అంటే ధనియాలు పోసుకుంటా నేను. ధనియాలు నానబెట్టుకున్నా, చాలా బాగా వస్తుంది కొత్తిమీర కూడా. కొత్తిమీర అయితే ఇప్పుడు నా దగ్గర లేదు, నేనైతే ఎండబెట్టుకు ఆరబెట్టుకున్నదే వేస్తున్నా కొత్తిమీర ఇంట్లో మాత్రము. ఫ్రెష్ కొత్తిమీర అయితే లేదు ఇప్పుడు నా దగ్గర. ఉండే కానీ నేను లేకుంటే కదా మొత్తం ఎండిపోయింది. అది మొలిచే టైంలో నేను లేకున్నా. నీళ్ళు కరెక్ట్ పోసుకోవాలి, నీడకు పెట్టుకోవాలి, కొన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే ఈ కొత్తిమీర మెంతి కూర ఇవన్నీ వస్తాయి. మనం ఇక్కడ పోసి అక్కడ ఉన్నామంటే రాదు, పడిపోతాయి అన్నట్లు. అవి పడిపోతాయి, మొలవయి కూడా. ఇంకా మెంతి మెంతి కూర పడిపోతుంది కానీ కొత్తిమీర అయితే మొలవదు.